Welcome to Bharat Vanitha TV. ప్రజాధనాన్ని మట్టిపాలు చేసిన జగన్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలన్నారు కన్నా లక్ష్మీనారాయణ. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు, సత్తెనపల్లి నియోజకవర్గ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కొన్ని వందల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం మట్టిపాలు చేసిందన్నారు. 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా పల్నాడు ప్రాంతానికి త్రాగునీరు సమస్య తీర్చేందుకు గోదావరి పెన్నా అనుసంధానం చేసేందుకు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కింద 6,000 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యాయన్నారు. టెండర్స్ ఫైనల్ అయ్యి వర్క్ కూడా స్టార్ట్ అయిన తర్వాత దురదృష్టం మనకి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడింది. అరాచక వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వడం వల్ల ప్రజాధనాన్ని కొన్ని వందల కోట్ల రూపాయలని మట్టిపాలు చేశాడన్నారు. అలాంటి ఈ దుర్మార్గుణ్ణి ప్రజలు తరిమేయాల్సిందిగా ప్రజలను కోరారు.
2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పల్నాడు ప్రాంతానికి తాగునీరు, సాగునీరు సమస్య తీర్చాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో గోదావరి పెన్న అనుసంధానం చేసేదానికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము 6,000 కోట్ల రూపాయలతో ఆ రోజున శాంక్షన్ చేసి టెండర్స్ పిలిచి టెండర్స్ ఫైనలైజ్ అయి వర్క్ కూడా స్టార్ట్ అయిన తర్వాత దురదృష్టం ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఒక అరాచక శక్తి ముఖ్యమంత్రి అవటం వల్ల ఈ రకంగా ప్రజాధనాన్ని కొన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మట్టిపాలు చేసినటువంటి ఈ దుర్మార్గుణ్ణి ప్రజలు తరిమేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.